మా వాడు చాలా రోజుల నుంచి ట్రాక్ అడుగుతున్నాడు అనమాట. ఎక్కడ చూసాడో, ఎలా చూసాడో తెలియదు కానీ నేను జస్ట్ రీల్స్ స్క్రోల్ చేస్తుంటే వచ్చాడనమాట సడన్గా. ఆ రీల్లో ఇది కనిపించింది. అంతే, ఇది కావాలి ఇది కావాలి అన్నాడు. మోస్ట్లీ వాడికైతే ఫోను అలవాటు చెయ్యం, అసలు ఫోన్ చూడడు వాడు. జస్ట్ మేము ఎప్పుడైనా చూస్తుంటే వస్తాడు. అలా చూస్తాం స్టార్ట్ చేస్తే మేము అంటే వాడిని ఏదో ఒక మాటల్లో పెట్టి డివియేట్ చేసేసి ఫోన్ ఆపేస్తాం అనమాట. సడన్గా ఫోన్ ఆపేయడం అలాంటివి చేయకూడదు. సో వాళ్ళకి అయితే మనం చెప్పాలి, ఫోన్ చూడకూడదు, స్క్రీన్ స్పేస్ తీసుకోకూడదు అని. లేదు అంటే వాళ్ళు మాటల్లో పెట్టి డీవియేట్ చేయడం. మోస్ట్లీ వాళ్ళకి నిజం చెప్పడం అయితే కరెక్ట్ అని నా ఫీలింగ్. అంటే దీనివల్ల ఏమి డిసడ్వాంటేజెస్ ఉంటాయి, దానివల్ల ఏమి అడ్వాంటేజెస్ ఉంటాయి అన్నీ చెప్పాలి వాళ్ళకి. అర్థం చేసుకునే ఏజ్ ఉంటే చేసుకుంటారు, లేదు అంటే వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళు తిరిగి మనకి రిప్లై ఇచ్చే అంత ఉండదు కాబట్టి వాళ్ళు రిప్లై ఇవ్వరు. బట్ స్టిల్ వాళ్ళకి ఎంతో కొంత అర్థం అవుద్ది. సో అప్పుడు చూసాడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంప I mean అసలు ఫుల్గా అడిగాడు అనమాట. నాకు అప్పుడు కొంచెం నెక్ పెయిన్ ఉందని చెప్పి చేయలేదు, బట్ స్టిల్ ఆ నెక్ పెయిన్ తగ్గకుండానే ఇలా ట్రై చేశాను. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేస్తాం ఇష్టం. సో ఇలా ఎక్స్ప్లోర్ చేస్తానికి ట్రై చేస్తారని చెప్పి నేను ఇంకా పెయిన్ ఉన్నా సరే చేస్తానికి ట్రై చేశాను. సో ఇట్లా ట్రై చేసామన్నమాట. ఇంకా మనం కలర్ పేపర్స్తోని వాటితోని వీటితో చేస్తే చాలా బాగుంటుంది. అంటే నేను జస్ట్ కార్డ్బోర్డ్ పీసెస్తో మాత్రమే చేశాను. వాటికి మనం కలర్స్ వేసిన కలర్స్ పేపర్స్ పెట్టి అంటించినా బాగానే ఉంటుంది. నేను జస్ట్ నార్మల్గా అలా పెట్టేశాను అనమాట. సో ఇదైతే ఈజీ మేకింగ్. నాకైతే అంటే వీడియోలో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించాను కానీ ఆల్మోస్ట్ నాకు వన్ అవర్ అయితే పట్టింది. బట్ పిల్లలు సంతోషంగా ఆడుకుంటే మనకి అదే ఇష్టంగా I mean హ్యాపీగా ఉంటుంది కదా. సో అట్లా అయితే నాకు అనిపించి చేశాను అనమాట. చాలా బాగా ఎంగేజ్ అవుతున్నాడు. అంటే మోస్ట్లీ బేబీ బాయ్స్కి కార్స్ అంటే ఇష్టం కదా. ఆ కార్సు, పార్కింగ్ స్లాట్స్, పైనుంచి కిందకి అప్ అండ్ డౌన్ అని చెప్పి వేసుకోవడం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ఈ వీడియో తీసిన డేకి ఇప్పుడు వీడియో పెట్టే డేకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే గ్యాప్ ఉంది. వాడు ఎప్పుడూ బొమ్మలతో టూ త్రీ డేస్ అట్లా అంతే, టూ డేస్ మ్యాక్స్ ఏదన్నా కొత్తది వస్తే. కానీ ఈ బొమ్మతో అయితే ఫోర్ ఫైవ్ డేస్ ఎంగేజ్ అవుతూనే ఉన్నాడు, బాగా ఆడుకుంటున్నాడు. ఇవే కాదు, ఏదన్నా వాళ్ళు ట్రై చేసి చెయ్యండి, చూసాం మేము, నాకు అలాంటిది కావాలి అంటే ట్రై చేయండి. ఏమైనా డిఐవైస్ చేయాలి అంటే, లేదు టాయ్స్ కూడా.
నేను కొనొద్దని ఎప్పుడూ చెప్పను. టాయ్స్తో ఎంగేజ్ అవ్వడం మంచిదే. అలాగని చెప్పి ట్వంటీ ఫోర్ బై సెవెన్ టాయ్స్తోనే ఎంగేజ్ అవ్వాలని మాత్రం చెప్పను. మంచి educational toys, bold puzzle toys ఇంకా చాలా ఉంటాయి కదా! అట్లో ఏవైనా మీకు మంచిగా అనిపిస్తే వాళ్ళకి కొనిస్తే వాటితో కూడా ఎంగేజ్ అవుతాడు. పజిల్స్ లేకపోతే ఎడ్యుకేషనల్ టాయ్స్, ఇంకా అవన్నీ సాల్వ్ చేసే స్కిల్స్, వాళ్ళకి సాల్వింగ్ స్కిల్స్ బాగుంటాయి. అట్లనే హ్యాండ్ I coordinations బాగుంటాయి. ఇవన్నీ బాగుంటాయి. వాళ్ళకి మ్యాథమెటికల్గా కూడా బ్రెయిన్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుందని నా ఫీలింగ్. సో ఎంకరేజ్ చేయండి మీ చిల్డ్రన్ మీ చిల్డ్రన్ ఎప్పుడు ఊరికే తిట్టేయడం అట్లా కాకుండా కొంచెం వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తాం స్టార్ట్ చేశారంటే let them explore అని నేను అంటాను. సో ఇట్లా అయితే రెడీ చేశాను. మీరు చూసేయండి వీడియో, స్కిప్ అయితే చేయకండి. బాగుంది, చాలా బాగా టర్న్ అవుట్ అయింది. లుక్స్ వైజ్ ఓకే ఓకేగా అనిపించినా దాన్ని మోర్ ఇంప్రెసివ్గా మనం చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా నాకు కొంచెం నెక్ బాగాలేదు, నొప్పిగా ఉందని చెప్పి చేయలేకపోయాను. సో మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching our video. Bye bye. మీరు అందరూ కంటిన్యూ చేయండి వాచింగ్. బాయ్.